హాయ్ అండి, ఈరోజు నేను ఎగ్ కర్రీ చేస్తున్నాను. ముందుగా ప్యాన్ తీసుకుని అందులో సరిపోయే నూనె వేసుకుని కాస్త సాల్ట్ వేసుకుని గుడ్లు వేపుకోవాలి. నేనైతే చూపిస్తున్నాను కదండి, గుడ్లు అయితే వేగిపోయినాయి. నేను వేపినట్లుగా వేపండి. ఇప్పుడు చిన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకుని అందులోనే పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని అయితే వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే లైట్గా వేగినాయండి. కాసేపు వేగనిద్దామని మూత పెట్టేశాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగిపోయినాయండి. తర్వాత టమాటా ముక్కలు పొడుగ్గా కట్ చేసుకుని అయితే వేసుకుంటున్నాను. టమాటాలన్నీ వేసుకున్నానండి. కాసేపు మగ్గనిద్దామని మూత పెట్టేసుకుంటున్నాను. టమాటాలు అయితే లైట్గా మగ్గినాయండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపునైతే వేసుకుంటున్నాను. ఒకసారి అయితే కలుపుతున్నానండి. కాసేపు మగ్గనిద్దామని మూత పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడైతే మగ్గిపోయిందని గుడ్లు వేసుకుంటున్నాను. ఇప్పుడు గుడ్లు అయితే వేసుకున్నాను కదండి, కారం అయితే వేసుకుంటున్నాను.
కారం అయితే వేసుకున్నానండి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు కడుక్కుని అయితే వేసుకుంటున్నాను. ఒకసారి అయితే అటు ఇటు కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు కాసేపు అయితే మూత పెట్టాం కదండి. తర్వాత వాటర్ని అయితే వేసుకోవాలండి. వాటర్ని అయితే వేసుకున్నాం కదండి. 10 మినిట్స్ ఉడకపెట్టుకుందాం. 10 మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. 10 మినిట్స్ అయితే ఉడకబెట్టానండి. అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thanks for watching.